Waves Media తెలుగుకి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మడివరం నియోజకవర్గం ముమ్మడివరం మండలం సిహెచ్ఓ గన్నేపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ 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 సత్యమ్మ తల్లి అమ్మవారి జాతర మహోత్సవాలు ఐదు రోజుల పాటు ఘనంగా జరిగింది. పదిహేనవ రోజు భారీ అన్న సమారాధన ఒక కార్యక్రమంతో సమరసత సేవా ఫౌండేషన్ ధార్మిక సమితి కార్యకర్తలు, రాష్ట్రీయ హిందూ సేవా కార్యకర్తలు, వివిధ ధార్మిక సంస్థలు ఈరోజు తెల్లవారుజాము నుండి అమ్మవారి గుడి గుడి వద్ద మరియు అన్నదాన కార్యక్రమం వచ్చిన భక్తులకు అన్నం వడ్డించటం, మంచినీళ్లు అందజేయటం, గ్రౌండ్ని శుభ్రంగా ఉంచుటకు శానిటైజేషన్ మొదలగు సేవా కార్యక్రమాలు మాతృమూర్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో సేవ చేయటమే పరమార్థంగా భావించి సేవలు అందించారు. వారికి ఆలయ కమిటీ వారు అభినందనలు తెలియజేయడం జరిగింది. ఈ సేవా కార్యక్రమంలో రాష్ట్రీయ హిందూ సేవ రాష్ట్ర అధ్యక్షులు గొలకోటి వెంకటరెడ్డి, ఎస్ఎస్ఎస్ జిల్లా మహిళా కన్వీనర్ యనమదల లక్ష్మి, కుక్కల ధర్మారావు, ఆధ్యాత్మిక సేవకులు గ్రంథి నానాజీ, మట్ట సూరిబాబు, మొగలేటి సత్యవతి, కొండేపూడి శ్రీనివాసరావు, కుక్కల లక్ష్మి, చింటా నాగలక్ష్మి, చక్కా అజయ్, సానబోయిన శ్రీలక్ష్మి, యనమదల అనూష, బొంతు నాగలక్ష్మి, జి భైరవమూర్తి, వనజర్ల గంగా భవాని, ఈతా సత్యవేణి, పాలేరు రామకృష్ణ, ముమ్మడివరం సబ్ డివిజన్ ధర్మ ప్రచారక్ బొంతు కనకారావు పర్యవేక్షణ చేయటం జరిగింది.
అమ్మవారు ఎలవేళ ఆరోగ్యాచార్యులు కోరుచున్నాం. భక్తులు తాగిన వాటర్ ప్యాకెట్లు, ఆహార ప్లేట్లను కమిటీ వారు ఏర్పాటు చేసిన
అన్న సమాధాన నిమిత్తం ఎస్ శివయ్య ఇది అన్న అన్న సమాధాన నిమిత్తం రెండు వందల రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారి వారి కుటుంబ సభ్యులను విజయ అమ్మవారు ఎల్లవేళ ఆరోగ్య కోరుచున్నాం.
హలో, అక్కడ గ్రూపులుగా కూర్చుని ఫోన్ చేయడం వల్ల ఎదుటి వాళ్ళకి ఇబ్బంది అవుతుందండి. దాదాపు వీర వెంకట సత్యనారాయణ అమ్మవారు అన్న సమాధాన నిమిత్తం వంద రూపాయలు చెల్లించారు. వారున్నాం.
అయ్యా, భక్తులకు విజ్ఞప్తి, అన్న సమారాధన కార్యక్రమం ఈ అన్నదాన వ్రతం నిమిత్తం మన సత్యసాయి సేవా సమితి రాజోలు మండలం, మామిడికుదురు మండలం, యలమంచిలి మండలం, పల్లంపేరు, తండ్రి, పెద్దబుడ్డిపాలెం, నల్లబెల్లి, కేసులకూరపాలెం, యానం, మాధం, జగన్నాథపురం, గద్దలపల్లి, టీ కొత్తపల్లి, అమలాపురం, జనిపెల్ల, కొమరగిరిపట్నం, శానిపిల్లంక ఇక్కడ నుంచి వచ్చిన సత్యసాయి సేవాదళ్ళు, అలాగే సమరస సేవా ఫౌండేషన్ సేవాదళకి ఆతం సుస్వాగతం. అలాగే ఇక్కడికి వచ్చి సేవ చేస్తున్న వారు వారు ఎక్కడ నిర్దేశించారో అక్కడే ఉంటుంది. కనుక కావున భక్తులందరూ కూడా ఎక్కడ నిర్దేశించారో అక్కడే వేయండి. వారి దగ్గర కూడా ఎక్కడ నిర్దేశించారో దేవస్థానం వాళ్ళు అక్కడే వేయండి.